నాయకులు నల్ల నాగేంద్ర ప్రసాద్, నయీం పాషా మాట్లాడుతూ మంచిర్యాల గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో అవుట్ సోర్సింగ్ పద్ధతిన వివిధ విభాగాలలో ముప్పై రెండు పోస్టులకు సాన్వి అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ ఆధ్వర్యంలో దరఖాస్తులు స్వీకరించడం జరిగిందని, దాదాపు మూడు వేల ఐదు వందల పైచిలుకు అభ్యర్థులు ఈ పోస్టులకు దరఖాస్తులు చేసుకున్నారని, ఈ పోస్టుల విషయంలో ఎలాంటి అవకతవకలు జరగకుండా మెరిటు రోస్టర్ పద్ధతిన ఒకటి ఇష్టు మూడు నిష్పత్తిలో ఇంటర్వ్యూస్ జరిపి అర్హులైన అభ్యర్థులను సెలక్షన్ కమిటీ జిల్లా కలెక్టర్ చైర్మన్గా, ఎంప్లాయ్మెంట్ అధికారి కన్వీనర్గా మరియు డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్, సంబంధిత శాఖ అధికారి ఒకరు మెంబర్గా ఉన్న కమిటీ అర్హులైన అభ్యర్థులను సెలెక్ట్ చేసి, కావున అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నియామకంపై విచారణ జరిపి సీనియారిటీ మరియు అర్హత ఉన్న అభ్యర్థులకు న్యాయం చేసి, సీనియారిటీ లేని అనర్హులైన అభ్యర్థులపై చర్యలు తీసుకొని అర్హులైన అభ్యర్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. అప్లికేషన్ ఇచ్చిన అభ్యర్థులకు పద్ధతి ప్రకారం మళ్లీ కలెక్టర్ అధ్యక్షతన ఇంటర్వ్యూలు జరిపి అర్హులైన అభ్యర్థులను మెరిట్ మరియు రోస్టర్ పద్ధతిన సెలెక్ట్ చేసి వారికి నియామక పత్రాలు కలెక్టర్ గారే అందివ్వాలని కోరారు. మరియు అవకతవకలకు పాల్పడ్డ ప్రతి ఒక్కరిని గుర్తించి వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఆమ్ ఆద్మీ పార్టీ మంచిర్యాల జిల్లా తరపున కలెక్టర్ గారిని కోరుతున్నామని అన్నారు. కార్యక్రమంలో ఆమ్ ఆద్మీ పార్టీ మంచిర్యాల జిల్లా సీనియర్ నాయకులు నల్ల నాగేంద్ర ప్రసాద్, నియోజకవర్గ కోఆర్డినేటర్ నయీం పాషా, నాయకులు కుంటిరాజు, మేకల శ్రీనివాస్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
విచారణ చేయాలి. మెడికల్ కళాశాలలో అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియమించాల్సినటువంటి ఉద్యోగాలలో జరిగిన అవకతవకలపై
విచారణ జరిపించాలి.
న్యాయం చేయాలి అర్హులైన అభ్యర్థులకు.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి అర్హులైన అభ్యర్థులకు.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి మెడికల్ కళాశాలలో అవుట్సోర్సింగ్ పద్ధతిన ముప్పై రెండు పోస్టులకు గత డిసెంబర్లో సాన్వి కంపెనీ, సాన్వి అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి వీటి నియమాలకి నియమ నియమాలకు సంబంధించి దానికి కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ముప్పై రెండు పోస్టులకు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులైన అభ్యర్థులు మూడు వేల ఐదు వందల మంది పైచిలుకు అభ్యర్థులు ఈరోజు ఈ పోస్టులకు అప్- అప్లై చేసుకోవడం జరిగింది. ఇందులో మెరిట్ మరియు రోస్టర్ పద్ధతి ద్వారా ఒకటి మూడు నిష్పత్తి ఆధారంగా ఈరోజు ఈ పోస్టులను జిల్లా కలెక్టర్ చైర్మన్గా ఉండి, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కన్వీనర్గా ఉండి సెలక్షన్ చేసి అర్హులైన వారికి ఈ జాబులు ఇవ్వాల్సిన పద్ అవసరం ఉండేది. కానీ ఇందులో పూర్తిగా ఏ పద్ధతి ప్రకారం, ప్రభుత్వ నిబంధనల ప్రకారం జరగకుండా పూర్తిగా వ్యతిరేకంగా ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకు, అదేవిధంగా శాన్వి అవుట్సోర్సింగ్ కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళు ఈరోజు లక్షల రూపాయలు దండుకొని ముప్పై రెండు పోస్టులను అమ్ముకున్నారు. అదేవిధంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఈరోజు వాళ్ళ అనుచరులకు ఈరోజు ఈ మెడికల్ కళాశాలలో పెట్టించుకున్నారు. ఈ రోజు ముప్పై రెండు పోస్టులు ఎంతోమంది అర్హులైన వాళ్ళు ఈరోజు వేల సంఖ్యలో ఈ రోజు ఉంటే వాళ్ళను పక్కకు పెట్టి కేవలం కార్యకర్తలకే ఈరోజు ఈ పోస్టులను స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఇవ్వడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ఏదైతే మెడికల్ కళాశాలలో దానికి ఎంతో అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళు ఈరోజు అందులో పనిచేయాల్సి ఉంటుంది. కానీ కేవలం గత కొన్ని సంవత్సరాలుగా ఒక పార్టీకి కార్యకర్తలుగా చేసిన వాళ్ళు ఈరోజు మెడికల్ కళాశాలలో చేస్తూ ఉన్నారు. ఈరోజు దీనికి సంబంధించి పూర్తిగా విచారణ జరిపి అర్హులైన వాళ్ళకి న్యాయం చేసే విధంగా, అదేవిధంగా ఎవరైతే అనర్హులు ఈరోజు ముప్పై రెండు మంది ఈరోజు మెడికల్ కళాశాలలో జాయిన్ అయినలో వాళ్ళ పోస్టులను ఊడబీకి ఈరోజు అర్హులైన వాళ్లకు న్యాయం చేసే విధంగా కలెక్టర్ గారిని చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేయడం జరిగింది. దీన్ని ఇంతటితోనే వదలకుండా ఈరోజు విజిలెన్స్ వాళ్లకు, అదేవిధంగా ఏసీబీ వారికి కూడా మేము ఈ విషయమై కంప్లైంట్ చేస్తామని చెప్పేసి కూడా ఈరోజు అధికారులను హెచ్చరిస్తూ ఉన్నాం.
మంచిర్యాల జిల్లా కేంద్రంలో ప్రభుత్వ కళాశాల స్టార్ట్ చేయడం జరిగింది. అన్ ఇక్కడ జిల్లా జిల్లాలో ఉన్న ప్రాంతవాసులు, చదువుకున్న వాళ్ళు, మాకు మేము చదువుకున్న స్థాయికి సంబంధించి ఇక్కడ ఉద్యోగాలు మాకు లభిస్తాయని ఒక ఒకే ఒక ఆశతోటి వాళ్ళు చాలా ఆశతో ఉన్నారు. కానీ ఇక్కడ మనకు దాంట్లో ముప్పై రెండు జాబులకు సంబంధించి శాన్వి ఏజెన్సీ ద్వారా నియామకాలు జరపడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో ఉన్న ముప్పై రెండు జాబులకు సంబంధించి మూడు వేల పైచిలుకు అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా ఎటువంటి రోస్టర్ విధానం అనేది ఎక్కడ కూడా అంటించలేదు. మరి దాంట్లో ఎవరు అనర్హులు, ఎవరు అర్హులు అనేది ఎట్లా తెలుస్తుంది? ఇప్పటికైనా కూడా జిల్లా కలెక్టర్ గారికి మేము ఈరోజు వినతి పత్రం ఇచ్చి ఉన్నాము. దీనికి సంబంధించి మొత్తం పూర్తి విధ పూర్తి విధంగా దర్యాప్తు జరిపించి ఎవరైతే అనర్హులు ఉన్నారో దా వాళ్ళ వల్ల భవిష్యత్తులో ఎటువంటి అయినా కూడా అపాయం జరిగే అవకాశం ఉన్నది. అనర్హులకు సంబంధించి జాబులు ఇస్తే వాళ్ళు ఏ రకంగా వాళ్ళకి అక్కడ వాళ్ళు ఉద్యోగం ధర్మం నిర్వహిస్తారు? అర్హులైన వాళ్ళు మాత్రమే ఆ యొక్క ఉద్యోగం చేయగలుగుతారు. వాళ్ళకు మాత్రమే ఈ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మేము ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ యొక్క ఎవరైతే ముప్పై రెండు మంది ఉన్నారో వీళ్ళు వీళ్ళ జాబితా ఏంటిది, వీళ్ళ ఉద్యోగ అర్హత ఏంటిది, వీళ్ళ విద్యార్హత ఏంటి అనేది మొత్తం కూలంకష డేటా మొత్తం తీసుకొని ఈరోజు మేము ఈ vigilance and director of medical education, A C B వారికి కూడా ఈ డేటా మొత్తం వాళ్ళకు అప్పచెప్తాము. దీంట్లో ఎవరైతే అవినీతి వాళ్ళు ఉన్నారో మొత్తం వాళ్ళకి సంబంధించి పూర్తి విచారణ జరిపించి వాళ్ళకు చట్టపరమైన శిక్షలు వేసి అర్హులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకు మాత్రమే ఈ ఉద్యోగాలు ఇవ్వాలని మేము మంచిర్యాల ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాము.